హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ముగ్గురం రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? అదేంటి మీరు ముగ్గురు వెళ్తున్నారు, బావ రావట్లేదు అని చూస్తున్నారా? అవును, బావని రమ్మని ఎంత రిక్వెస్ట్ చేసినా అస్సలు రాను, నాకు పనుంది, మీరే వెళ్ళేసి రండి అన్నారు. కానీ నాకు వెళ్ళాలని లేదు, కానీ పిల్లల హ్యాపీనెస్ కోసం అయితే వెళ్తున్నాను. పిల్లల హ్యాపీనెస్ అంటున్నావు, ఎక్కడికో వెళ్తున్నాం అంటున్నావు, అసలు ఎక్కడికి వెళ్తున్నావు ఫస్ట్ అది చెప్పు అని అడుగుతారా? నేను పిల్లలు అందరం కలిసి అయితే స్కూల్ దగ్గరికి వెళ్తున్నాం. స్కూల్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నాం అంటే స్కూల్లో యానివర్సరీ పార్టీ ఉంది, అందుకనేసి పిల్లలు నేను మాత్రం వెళ్తున్నాము. ఆ అబ్బాయి ఎవరని చూస్తున్నారా? తని వాళ్ళ ఫ్రెండ్ మా కోసం వెయిట్ చేశాడు, వాళ్ళ మమ్మీ వాళ్ళతో కూడా వెళ్ళకుండా మాతో పాటే వస్తానని. పేరెంట్స్ అందరి కోసం బస్ పంపిస్తామన్నారు, కానీ ఎంత లేట్గా పంపించారంటే వ్యాన్ని. 1 అవర్ పాటు రోడ్డు మీద అలాగే నిలబడ్డాం వ్యాన్ కోసం అయితే. పిల్లల్ని ఇంటి దగ్గరికి రండి, వస్తే ఆగుద్దని చెప్పిన అస్సలు వినరు. ఎందుకంటే వాళ్ళకి అదొక ఇంట్రెస్ట్, బస్సు వెళ్ళిపోతే మేము ఫంక్షన్కి వెళ్ళలేము, చూడలేము అనేసి. అసలు ఇంటికి రాలేదు, నన్ను కూడా ఇంటికి పంపించలేదు. మా ఇల్లు దగ్గరే కూర్చొని వస్తానన్న, వ్యాన్ వస్తే నాకు పిలువు వస్తానని చెప్పినా కూడా ఆహా వద్దు నువ్వు ఇక్కడే నిలబడ, నన్ను కూడా అంతసేపు నిలబెట్టారు పిల్లలు. ఇంకా లాస్ట్కి వ్యాన్ వచ్చినప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ అయితే ఇంకా వెళ్తున్నాం స్కూల్కి అనేసి వాళ్ళ ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేదు. రోజు వెళ్ళే కంటే ఇలా ఫంక్షన్స్ అప్పుడు పిల్లల్ని చూడాలి, చాలా హ్యాపీగా ఉంటారు. మేము వెళ్ళడమే లేట్ అనుకుంటే మాకు రైల్వే ట్రాక్ దగ్గరికి రాగానే టైర్ పంచర్ అయిపోయింది. మళ్ళీ రైల్వే ట్రాక్ మీద ట్రైన్ కూడా అప్పుడే వెళ్తుంది. హాఫ్ అన్ అవర్ మళ్ళీ అక్కడ వేస్ట్ అయిపోయింది. పిల్లలేమో ఎప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తామని బస్ అంతా గోల చేస్తున్నారు. నాకు రోజు అనిపిస్తుంటుంది పిల్లలు అసలు బస్సులో జర్నీ ఎలా చేస్తారు అనేసి. చాలా జాలీగా చేస్తున్నారు వాళ్ళైతే. ఇంకా ఫ్రెండ్స్ అందరూ ముందే వెళ్ళిపోయారు, అందుకనేసి బస్ కొంచెం ఖాళీగా ఉంది, లేకుంటే చాలా క్రౌడ్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇట్లే అల్లరి చేసుకుంటూ డైలీ వెళ్ళిపోతారేమో అని అనుకున్నాను. మేము బయలుదేరినప్పటికీ, మేము స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పటికైతే చీకటే పడిపోయింది అసలు. స్కూల్ దగ్గర దింపంగానే ఇంకా గబగబా వ్యాన్ అయితే దిగేసి తని వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇద్దరు వెళ్ళిపోతున్నారు. కానీ రిషి మాత్రం నా కోసం వెయిట్ చేస్తున్నాడు. వాడేదో నా మీద ప్రేమతోటి వెయిట్ చేయట్లేదు, వాడికి కొంచెం భయం ఎక్కువ ఇంతమంది క్రౌడ్లో తిరగడం అన్నా కూడా. ఆ క్రౌడ్లో నా చెయ్యి అస్సలు వదిలిపెట్టనే పెట్టడంలే, వాడికి కొంచెం భయం ఎక్కువ, వదిలేస్తే మళ్ళీ తప్పిపోతానేమో అనేసి. వాడి స్కూల్లో వాడు తప్పిపోయినా వాడికి తెలుసు కదా, ఆ విషయం వాడికి తెలియక నేను తప్పిపోతా నేను తప్పిపోతానని నాతోటి 10 టైమ్స్ అన్నాడు. మమ్మీ నా చెయ్యి వదిలిపెట్టద్దు, నా చెయ్యి వదిలిపెట్టద్దు అని అయితే నా చేతినే పట్టుకొని ఉన్నాడు. ఇలా స్కూల్లో ఒక యానివర్సరీ పార్టీ కానీ ఇలాంటివి చూసినప్పుడు నాకు మా స్కూల్ డేసే గుర్తొస్తాయి. మా స్కూల్ డేస్ అప్పుడు ఇలా నైట్ టైం ఫంక్షన్ అప్పుడు ఉదయం వెళ్ళేసి అక్కడే ఉండేసి అన్నీ దగ్గరుండి చూసుకునే వాళ్ళం. అన్నీ దగ్గరుండి చూస్తున్నావు నువ్వు పెద్ద డాన్సర్ అని అనుకుంటున్నారా? మనకి డ్యాన్స్లు ఇలా రావు, చిన్న చిన్న డ్రామాలు కొంచెం కొంచెం మాత్రమే వస్తాయి. నాకు డ్యాన్స్ అస్సలు రానే రాదు. ఇక స్పోర్ట్స్ అంటే చెప్పనవసరంలా, ప్రతి దాంట్లో ముందుంటా స్పోర్ట్స్లో అయితే. కానీ డ్యాన్స్లన్నా యాక్టింగ్స్ అన్నా కొంచెం ఇలా చేయడానికి కొంచెం స్టేజ్ ఫియర్ ఉండేది నాకు. అసలు సార్ వాళ్ళు ఎంత ఫోర్స్ చేసినా నాకు ఇది రాదు, నేను చెయ్యను అనేసి చెప్పేసి పక్కకి వెళ్ళిపోతా. కానీ మా ఫ్రెండ్స్ అందరు మాత్రం చేసేవాళ్ళు. ప్రతి ఒక్కళ్ళకి ప్రతి దాంట్లో ఇంట్రెస్ట్ ఉండాలంటే ఉండదు. దేంట్లో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో మాత్రమే ఎగ్జైట్మెంట్ చూపించగలుగుతాం. కానీ నేను పిల్లలకి అలా నేర్పించను. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అదే చేయండి నాన్న, మీకు ఇంట్రెస్ట్ లేనిది చెయ్యొద్దు అనే చెప్తాను. ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉన్న దాని మీద ఇంకొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి దాన్ని సాధించాలి, గెలవాలని ఇంకా ఎక్కువ అనిపిస్తుంది. కానీ నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. కానీ నాకు ఆ డ్యాన్స్ అంటేనే రాదు. ఇంకా సింగింగ్ అంటావా, మన వాయిస్ తెలిసిపోతుంది కదా, మీరు వింటున్నారు కదా, అంతా బేస్ వాయిస్. ఈ వాయిస్తో పాట పాడితే మీరు అక్కడ ఉండలేరు. అందుకనే సింగింగ్ అంటావా చాలా దూరంగా ఉంటాను నేను సింగింగ్కి. ఈవినింగ్ టైంలో కదా పిల్లలకి ఆకలేస్తుంటుంది. నేను అందులో మేము 5కి అలా బయలుదేరి వచ్చాం కాబట్టి వాళ్ళు మధ్యాహ్నం తినిందే, ఇంకా సాయంత్రం ఏం తినలేదు. కానీ స్కూల్లో మాకు అన్ని అరేంజ్మెంట్ చేసేసారు. కానీ అప్పటి వరకు కామ్గా కూర్చొని పిల్లలు అలా ఏం ఉండలేరు కదా, అందుకనేసి నేను బయటకు వెళ్ళి పిల్లలకు కావాల్సిన స్నాక్స్ అన్నీ అయితే తీసుకొచ్చాను. పిల్లలు అవి తినుకుంటూ వాళ్ళ డ్యాన్సులు వాళ్ళ ఫ్రెండ్స్లు స్టేజ్ మీద వేసి అన్నీ చూస్తూ జాలీగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ క్రౌడ్ ఉండింది, చాలా ఉన్నారు. మాకు అసలు కనిపించలేదు. అంత దూరం వెళ్ళామనేసే కానీ సరిగ్గా డ్యాన్స్లు ఇలా ఏం చూడలేదు. ఎందుకంటే ఎక్కడ నిలబడ్డా మనకంటే హైట్ పర్సన్స్, మనమా హైట్ ఉన్నామనుకుంటే అది లేదు. నాకు ఎలాగో కనిపించట్లేదని ఇంక పిల్లల్ని అయితే చైర్స్ ఎక్కిపిచ్చి అక్కడి నుంచి చూడమని చెప్పాను. నిలబడి అయితే చూస్తున్నారు. అప్పటికి కూడా చాలా లైట్గా కనిపిస్తుంది. ఎంత చైర్స్ వేసుకున్నా వాళ్ళ పిల్లలు ముందేమో అందరూ జెంట్స్ చాలా చాలా హైట్ ఉన్న వాళ్ళందరూ నిలబడ్డారు, అసలు ఏం కనిపించట్లేదు. అందుకనేసి పిల్లల్ని అయితే చైర్స్ మీద నిలబెట్టేసి నేను కింద ఉండి వాళ్ళు మళ్ళీ ఎక్కడ పడిపోతారు అనేసి వాళ్ళ దగ్గరే ఉండి అన్నీ చూసుకుంటున్నాను. పిల్లలు కూడా చాలా బాగా వేశారు. చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ డ్రెస్ ఉన్నాయి చాలా బాగున్నాయి. తనని కూడా వేయమని చెప్పారంట, కానీ మాది చాలా దూరం కాబట్టి స్కూల్కి ఇంటికి వాడు అప్ అండ్ డౌన్ చేయలేడు అనేసి వాడు పార్టిసిపేట్ చేయలేదు. కానీ వాళ్ళ ఫ్రెండ్ ఏమో మా దగ్గరే కూర్చున్నాడు, వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళలేదు. వచ్చారన్నా కూడా లేదా ఆంటీ నేను మీ దగ్గరే కూర్చుంటాను అని అయితే అలాగే కూర్చున్నాడు. కానీ పిల్లలతో బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక వాటర్ బాటిల్, తినడానికి స్నాక్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. నేను అనుకున్నాను ముగ్గురు పిల్లల్ని వేసుకుని వెళ్తున్నాను, నన్ను ఎంత ఇబ్బంది పెడతారో వీళ్ళు ముగ్గురు అనుకున్నాను. కానీ లేదు, నాకు భయం వేసింది, ఏం అడిగితే నేను ఒక్కదాన్ని బయటికి వెళ్ళి తీసుకురావాలనేసి. కానీ ఒక్కసారి వెళ్ళేసి వచ్చాను ఒక వాటర్ బాటిల్ కోసం, స్నాక్స్ కోసం. ఇంక అంతే, ఇంకేం అడగల, నన్ను ఏం ఇబ్బంది పెట్టలే, జస్ట్ కూర్చొని చూస్తూనే ఉన్నారు.
డ్యాన్స్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా స్పీచ్లు ఉంటాయి కదా, మనకి స్పీచ్కి చాలా దూరం ఉంటాం అసలు. మనకి స్పీచ్లు అంటేనే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకో చెప్పిందే చెప్పినట్టుగా విన్నదే విన్నట్టుగా అనిపిస్తుంది. అందుకనేసి స్పీచ్ టైంలో అయితే ముగ్గురు పిల్లల్ని తీసుకొనేసి, నాన్న ఎంతసేపు ఇక్కడే కూర్చుంటాం, జస్ట్ కొంతసేపు బయటికి వెళ్ళొద్దాం రా అనేసి ముగ్గురు పిల్లల్ని తీసుకొని అయితే బయటకు వచ్చేసాను. నెక్స్ట్ ఈ అమ్మాయి వాళ్ళేనంట డ్యాన్స్ వేసేది, కానీ ఈ డ్యాన్స్ మేము మిస్ అయిపోయాము. ఇంకా తని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ వాళ్ళు వచ్చింటే అందరం కలిసి అయితే భోంచేయడానికి అయితే వెళ్ళాం. పిల్లలు కాబట్టి నిలబడి తినలేరు కదా, అందుకనేసి వాళ్ళకి అలా అన్నీ పెట్టించేసి అక్కడ కూర్చోబెట్టేసి కొంచెం బాగుందనేసి అక్కడ తినిపించి మేము కూడా తినేసాం. తినేసిన తర్వాత ఇంకా రిషి తని చూడండి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఎంతో డీప్ ఫ్రెండ్షిప్తో మాట్లాడినట్టు పెద్దోళ్ళు అయిపోయినట్టు బిహేవ్ చేస్తుంటారు. ఇలాంటివి చూసినప్పుడు చాలా ముచ్చటేస్తుంటుంది. ఇంకా ఫంక్షన్ చూస్తున్నప్పుడు పిల్లలు నిద్రకు వచ్చేసారు. ఇంకెంతసేపు ఉండాలనేసి మా తమ్ముడిని పిలిపించేసుకొని, మా తమ్ముడిని చూసి ఇద్దరు పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాడంటే ఎందుకో మరి వీళ్ళిద్దరికి చాలా ఇష్టము. ప్రశాంత్ మామయ్య ప్రశాంత్ మామయ్య అని రోజుకి 10 సార్లు అడుగుతుంటాడు. వాడు వస్తే చాలు ఇంకా పిల్లలతో పాటే సరిపోద్ది. వాడు కూడా అంతే, పిల్లల్ని చాలా బాగా ఆడిస్తాడు. అందుకనేసి ఎప్పుడు అడుగుతూనే ఉంటారు ప్రశాంత్ మామయ్య ప్రశాంత్ మామయ్య అనేసి. ఇక మేము వచ్చేసరికి మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళు కూడా తినేసి పడుకున్నారు. అంటే చాలా లేట్ అయింది కదా, 11కి ఇంటికి వచ్చేసాం నైట్ టైము. మా తమ్ముడితో ఆ టైంలో కూడా రిషి తను ఇద్దరు చూడండి ఎలా ఆడుకుంటున్నారో. ప్రశాంత్ కూడా అంతే, పిల్లలిద్దరిని బాగా చూసుకుంటాడు. పిల్లలిద్దరిననే కాదు, ప్రశాంత్కి ఎవ్వరి పిల్లలైనా దెబ్బకి మచ్చికైపోతారు. ఎప్పుడు మామయ్య మామయ్య అంటూ తిరుగుతూనే ఉంటారు పిల్లలందరూ వాడి చుట్టే. ఇక ఆ టైంలో కూడా లూడో ఆడదాం మామయ్య అంటే వాడు డ్యూటీకి వెళ్ళొచ్చి టైర్డ్ అయ్యి కూడా పిల్లలు అడిగారనేసి ఆ టైంలో కూడా వాళ్ళ కోసం టైం స్పెండ్ చేస్తున్నాడు. పిల్లలంటే వాడికి అంత ఇష్టం. రోజు నా దగ్గర పడుకునే పిల్లలు వాళ్ళ మామయ్యని చూడంగానే నేను మామయ్య దగ్గర పండుకుంటా, నేను మామయ్య దగ్గర పండుకుంటానని అక్కడ కూడా అతి చూడండి మామూలుగా చేయలేదు ముగ్గురు కలిసి. ప్రశాంత్ కూడా అంతే, పిల్లలలో వాడు కూడా ఒక పిల్లోడు. వాళ్ళ మామయ్యలతోటి పిల్లలకి చాలా బాండింగ్ ఎక్కువ. వాళ్ళ మామయ్యలు కూడా అంతే, పిల్లల్ని బాగా చూసుకుంటారు అందరూ. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.